Ready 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 start.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే మన కోళ్ళకైతే ఒక గంప అయితే కుట్టించాను అనమాట. ఒక గంప అయితే అల్లిచ్చిన. సో ఈరోజు ఇది చాలా వెయిట్ ఉంది అబ్బాయి, ఏంటంటే చిన్న చిన్న అంటే ఆ సైజు కోడి పిల్లల అందులో వేయడానికి. అదే కాకుండా మనకి పొదిగిన కోళ్ళు ఉన్నాయి కదా, వాటిని రెండు వారాలు కానీ వారం కానీ బయటకు వెళ్ళిపోకుండా అట్లా లేదమ్మా, దిగు దిగు చూపిద్దాం వాళ్ళకి. ఇప్పుడే స్కూల్కి వెళ్ళి వచ్చినారు, అంతా దవ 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 ఫ్రెష్ అప్ అయిపోయినారు. వాళ్ళ నాన్న బయట తీసుకెళ్తాంటే సార్ దబ్బ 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 రెడీ అయిపోయినాడు దాముగాడు. అయితే దాముగాడు బాగా నీట్ నీట్ నీట్గా తయారవుతున్నాడు ఫ్రెండ్స్. తీమే తెగుతాయి. సో గంప వెయిట్ ఎక్కువ ఉంది కొంచెం, ఎందుకంటే కొంచెం స్టాండర్డ్గా అంటే తెలిసిన మనిషి కాబట్టి కొంచెం మందంగా, అంటే దబ్బ అనేది మందంగా అల్లాడు అనమాట.
అదో బిడ్డే
మామూలుగా అమ్ముకున్న వాళ్ళైతే ఇంత ఇంత మందంగా ఉండదు, పతలాంగా ఉంటుంది. ఒక నెలకు ఒక ఆరు నెలలకు సంవత్సరానికి ఇరిగిపోతుంది. కానీ ఇది వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి ఈజీగా చాలా రోజులు ఉండొచ్చు మనకి. ఇది ఎత్తలేకున్నాం ఫ్రెండ్స్. నిన్న చెప్పినాడు, ఈరోజు తీసుకొచ్చినాడు. దీని దీని కాస్ట్ వచ్చేసి ఐదు వందలు.
నాకు కాబట్టి ఐదు వందలు, వేరే వాళ్ళకైతే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటాడు మనిషి.
ఎనిమిది వందలు వెయ్యి తీసుకున్నాడు, ఎందుకంటే నాకు తెలిసినాను కాబట్టి. కాదు చేతులు పోతే కాలు పోతే
కాళ్ళ మీద పడితే కాళ్ళు దెబ్బ తింటాయినా.
లోపల
కానీ కొడలేది మ్యాటర్ చెప్పు, ఏం ఏడికి వస్తున్నాం, ఎట్టి వచ్చినాం, ఏం కథ అని
కొడివేలు ఆడబెట్టినావో నీవే చెప్పాలా, ఆడవాడబెట్టినావు కొడివేలు.
అక్కడ ఉంటుంది పా.
మీరు కాళ్ళు పోగొట్టుకుంటారు.
మన ఈడ తిన్నా ఇంత బరువు కదా.
చూడండి, నందుగా నందుగాడు ఈజీగా ఒక ఇరవై కేలు ఉంటాడు, వాడు ఎక్కిన కూడా అది కట్టు కదలే. వాడు ఒక పది కే పది కేలు పదహైదు కేలు ఉంటాడు, వాడు ఎక్కిన కూడా అది కట్టు కదలే. ఇంక నువ్వే ఆలస్యం ఎక్కువ. సో అంత స్ట్రా
కొడివేలే ఇంత చెత్తలో ఏడ కనపరాదు అది.
మళ్ళీ పొట్ట తగ్గలేదే. రే జాగ్రత్త,
వాళ్ళు ఏంటికి దించినావే
వాళ్ళే దిగినారు.
అది కాదు.
దా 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 అమ్మా, యాడికి మా సుబాములు ఉంటాయి పైకి ఎక్కుమా.
కొడివేలు అసలు దిగముందే
మళ్ళీ ఆడికి వస్తాడు మరి అంత రాందిర్తివి. ఇంగరా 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 ఇంక సాలరా, ఇంక నాకు అర్థమైందిరా, నేను కొయ్యారా నాకు అర్థమైందిరా. ఇంగరా కోచరా
గోద్దురాయి దీంతో నీకు రెండు వందలు ఆఖరా కొడివేలు తీసుకొని బరువు రెండు వందల
తే దే కోచరా ఇంగ, లేకపోతే అన్నీ ఆమె కోసేచ్చేటట్టుంది.
కోసుకొని మచ్చుకుని కోసుకుంటే కోసుకొని లే. ఆ.
పోసేస్తున్నావు నువ్వు అన్నీ. ఇంత పొరకెంత? పది రూపాయలు, ఇరవై రూపాయల, యాభై రూపాయలా?
పొరక యాభై కాదు రంగమ్మ అందేది, వందకు ఐదు పొరకలు అమ్ముతుంది.
రోజుకో పది పొరలు అమ్ముకుంటే చాలే.
అందుకే గిన్నె నా పని ఎత్తింది.
రోజు పది పొరకలు అమ్మినా ఎంత వస్తుంది?
అని ఇప్పుడు నువ్వు ఇటు పొరకలకు వస్తున్నావురా?
ఆ,
నన్ను దిగుతుంది.
ఏడ మీరు ఇత్తనాలు వేసి ఈడ సాకినారు
ఏమో బరగొట్లకు కథన పనికి లేవు.
అన్ని సమానంగా ఉన్నట్టుగా జంపు జంపుటే.
అన్ని కొత్త
అంటే మేము కోసాకనే పోయాలకయ్యా. అవునా?
ఈడ కొంచెం ఎత్తుండయి బాబాయ్,
అది కాదు, మధ్య సందించినాం. నువ్వు ఆ కుప్ప కోసుకుని నేను కుప్ప కోసుకుంటాను.
ముందు ఇవల్ల కోయకూడదు నేను.
బా
వెనకుండాయి చూడే. ఏంద్రా వజ్రాలు ఏటకు పోయిన వెంటనే వజ్రాలు చిక్కినాయా
రే చికెన్లు చిక్కినాయమ్మా,
నీకు? చిక్కలే?
వచ్చేసిన వచ్చేసిన అందరికి పోయి
పోవాలా మళ్ళా ఇప్పుడు. లే పోతాం రేపు వారం మొత్తం పోవాలా నేను. నేను కర్ర ఇరుగుతా తెగుతాది, కర్రను దొర కూడా చారు
ఇటు పక్కకు రారా, అటు పోయిన అనుకో చెంపలు పగులుతాయి నీకు.
రేపా.
రేపు.
మొత్తానికైతే ఇంక ప్లాన్ వేసినాలే, సురేంద్ర గారు వచ్చే వానికి ఖచ్చితంగా దొరుకుతాయి వజ్రాలు, వాడిని తీసుకోకూడదు అని ఆలోచించాం అనమాట. నాకు అర్థమైపోయిందిలే.
ఆడు చూడు మా ఆడు నడమా ఫోటో చూడు.
మే ఇట్రా
ఉన్నారమ్మా,
ఓ
పిల్లలకి బాగా ఉన్నారు. మేము తిప్పలే చాలా తిప్పలే చాలా
తిప్పోలంగా తిప్పిన
శాలలోకి రా నీకురా.
మొత్తం కందేసినారు.
మళ్ళీ అవి సెల్లులో ఆమెను చూపించారే.
పిల్లల్లోకి రానిరు నేను కందేసి
మన ఎవరికో పది లక్షల వజ్రం దొరికిందంట.
పది లక్షలు కాదు, కానీ సుపారిపల్లికి ఇచ్చినాటి కోడలు కూడా దొరికింది మూడు కోట్లు.
అది కాదే, మీ మీ మామ మీ మామ ముందర ఎత్తంటే ఎరుకలు తీసుకున్నారంట వచ్చి.
ఒరే పోతే పోతే వానికి చెప్పిన అసలు అడందరన్నీ వానికే దొరికింది మా దళిద్రాన్ని వానికే దొరికింది.
పాలక్క వచ్చిందంటే నేను ఎమ్మటి వజ్రాలు ఎట్టుకురాలే.
మూడున్నర లక్షకు అమ్ముకొని పోతారు
చిక్కలా పాలక్కకు చిక్కలా, పాలక్కకు చిక్కలా.
ఎవరికి
పాలక్క ఎవరెవరు ఉయ్యాల వాడు అంత చాలా మంది వచ్చారంటనే,
ఈ మనకు తెలుదు. మా వాళ్ళు
తెలీదా?
మేము పోయినది ఎంతమంది పోయినాయి,
వాడు చూడు ఎట్టంటే తెస్తున్నాడు అట్టా ఇట్టా ఇట్టా.
మేము పోయినది ఇద్దరమే.
వేసుకుంటున్నా
ఇంకొంచెం
చాలరా.
బిల్లలని వేసుకుంటా.
టైం కాదు
చూడండి ఫ్రెండ్స్, లక్ష రూపాయలు ఇచ్చినాడని మళ్ళీ ఏడ పడితే ఆడ అడుగుతున్నాడు వడ్డీకి. ఏమ్మా
నా కొడుకు
ఫ్రెండ్స్, లక్ష రూపాయలు లక్ష రూపాయలు లక్కిచ్చినాడు ఫ్రెండ్స్. లక్ష రూపాయలు లక్కిచ్చి ఈడ ఏడా రోడ్డు మీద నిలబెట్టి అడుగుతున్నాడు ఎప్పుడు ఇచ్చావరా నువ్వు అని.
అదే రామకృష్ణ
మొక్కదన్న ఇచ్చినాక ఇచ్చినా అని చెప్తారా?
ఏది కొడలేదు నీది తెగలదే
నా తెగకుందిరే, తెగకుంది. నాకంటే బల బలం మీద కాబట్టి
కింద పడతాను నేను ఇచ్చి ఒరే.
జాచినాయలు గమ్మ ఉండదు. మాలాంటివి షెడ్డల షెల పందులు పడవ పడవ.
నేను వెనకాల కూర్చోవాల్సింది.
ఓకే ఫ్రెండ్స్, మాకు కోసేది అయితే అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్తున్నాం.
అంతేనా?
ఏ వార్లకు వాకరే కొడతా వారకపోతే ఆడ పెద్ద కాడ ఒక రోజు పోయి జివరకొచ్చుకోవాలి మొత్తం. అలక టెండుగుంటే టెంకాయ మటన్ అయిపోయింది. రారి ఎవరు చపాతీ కలుస్తారే అయిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేమైతే బర్రెల కోటంలో ఊడ్చుకోవడానికి పుల్లలు అయితే కోసుకొచ్చుకున్నాం అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, మళ్ళీ కట్టలు కట్టేటప్పుడు చూపిస్తాలేండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఒకటొకటే
తప్పకుండా మాత్రం మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. Okay bye.
Tata.
ఏ రా ఏ సో మే నక్షత్ర
దారి
నక్షత్ర మే రారే
దిగరి
దిగారి పా. బడికి పోయి బట్టలు మార్చుకుని ఉరుకుతూ వచ్చినట్టు ఫ్రెండ్స్.
హరి
వరుణ్ గారు రాలే. పా దిగారి
దిగరి
దిగా, నేను వచ్చిన పా. ఏదో పెద్ద రానట్టుగా దా అంట ఇసా పా దిగా దిగారి
చిన్నగా కింద పడతారు.
పా దిగు
కోసేపు మే చిన్నగా దిగో.
ఉన్నాయి ఇంట్లో.
ఇవిడు ఒక బాధ.
పారి పారి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా వాళ్ళందరూ. వరుణ్ ఏం చేస్తున్నాడు? నక్షత్ర మీకు వినపడదా ఏంది?
ఈయన అపరాధాలకు ఇద్దరికి అపరాధం, వానికి అపరాధం ఎందుకు? వాడు పెదాలకెళ్ళే చూసి పలుకుతాడు, ఆయన పెదాలకెళ్ళే చూసి పలుకుతాడు. బులింటవా? పెద్ద.